శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అన్ని సమస్యల నివారణకు శివాలయంలో పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకు శివాలయంలో పాటించే విధులు విశేషంగా సహకరిస్తాయి. ఎవరికైనా ప్రమోషన్లు ఆలస్యమవుతున్నా, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు రావటం ఆలస్యమవుతున్నా, ఆరోగ్య సమస్యలున్నా శివాలయ ప్రాంగణంలో భక్తులకు ఆదివారం నిమ్మకాయ పులిహోర పంచిపెట్టాలి. సాఫ్ట్వేర్ రంగంలో ఇబ్బందులున్నా, మానసిక ప్రశాంతత తక్కువగా ఉన్నా, తల్లి వైపు ఆస్తులు తొందరగా రాక ఇబ్బంది పడుతున్నా శివాలయ ప్రాంగణంలో భక్తులకు సోమవారం కొబ్బరి అన్నం పంచిపెట్టాలి. అప్పుల సమస్యలు, భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, సోదరులతో గొడవలు, రియల్ ఎస్టేట్లో సమస్యలు, విద్యార్థులకు ఆటంకాలు, వ్యాపారంలో ఒడిదుడుకులు, ఈ సమస్యలు ఏమున్నా కూడా శివాలయ ప్రాంగణంలో మంగళవారము, బుధవారము పాలకూర అన్నాన్ని అక్కడ భక్తులకు పంచిపెట్టాలి. అలాగే పెళ్లి నిశ్చయం కాక ఇబ్బంది పడుతున్నా, సంపాదించిన ధనం నిలబడక ఇబ్బందులున్నా, దాంపత్యంలో గొడవలున్నా, కళారంగంలో అవకాశాలు లేకపోయినా శివాలయ ప్రాంగణంలో గురు శుక్రవారాల్లో అక్కడ భక్తులకు పొంగలి పంచిపెట్టాలి. అదేవిధంగా జాతక పరంగా కానీ రాశి పరంగా కానీ ఏలినాటి శని దోషము, అష్టమ శని దోషము, అర్ధాష్టమ శని దోషము, కంటక శని దోషము, సప్తమ శని దోషం, వ్యయ శని దోషం, శని మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఏదైనా సరే శని భగవానుడి వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, పనులు అవ్వక ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే శనివారం శివాలయ ప్రాంగణంలో చింతపండు పులిహోర భక్తులకు పంచిపెట్టాలి. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ప్రత్యేకమైన పరిహారాలు శివాలయ ప్రాంగణంలో పాటిస్తే ప్రత్యేకమైన సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. మీ ఇంట్లో పిల్లలకి కాలేజీ సీటు సమస్య ఉన్నా, లేదా వీసా సమస్య ఉన్నా, పిల్లల మొండితనం సమస్య ఉన్నా, ఆ సమస్యలన్నీ పోవాలంటే శివాలయ ప్రాంగణంలో తొమ్మిది సోమవారాల పాటు బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక పసుపు రంగు వస్త్రం ఉంచి ఆ పసుపు రంగు వస్త్రం మీద బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలతో కలిపి తయారు చేసిన రెండు పిండి దీపాలు ఉంచి ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగించాలి. ఇలా పసుపు రంగు వస్త్రం మీద పిండి దీపాలు శివాలయ ప్రాంగణంలో తొమ్మిది సోమవారాలు వెలిగిస్తే కాలేజీ సీటు సమస్యలు, వీసా సమస్యలు, పిల్లల మొండితనం సమస్యలు వాటన్నిటి నుంచి బయటపడచ్చు. అలాగే ఉద్యోగం తొందరగా రావాలంటే, అంటే అర్హతకు తగిన ఉద్యోగం రావాలంటే, లేదా పనిచేసే చోట ప్రమోషన్ తొందరగా రావాలంటే తొమ్మిది గురువారాలు శివాలయ ప్రాంగణంలో కొబ్బరి చిప్పల్లో దీపారాధన చేయాలి. రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని ఆ కొబ్బరి చిప్పల్లో కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ ఏదైనా పోసి శివాలయ ప్రాంగణంలో తొమ్మిది గురువారాలు ఇలా కొబ్బరి చిప్పల్లో దీపారాధన చేసినట్లయితే ఉద్యోగం, ప్రమోషన్ అనేవి తొందరగా లభిస్తాయి. అయితే ఈ కొబ్బరి చిప్పల్లో దీపారాధన చేసేటప్పుడు ఒత్తులు క్రాస్ ఆకారం వచ్చేలాగా వేయాలి. అంటే ఒక ఇంటూ ఆకారం వచ్చేలాగా ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. అలా చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఎవరికైనా ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే, సిరి సంపదలు అద్భుతంగా లభించాలంటే గోమయంతో శివాలయాన్ని శుభ్రం చేయాలి. అంటే ఆవు పేడతో శివాలయ ప్రాంగణంలో శుభ్రం చేస్తే మీరు చేసినటువంటి అన్ని రకాలైన పాపాలు తొలగింపజేసుకొని త్వరలో సిరి సంపదలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దాంపత్యంలో అనుకూలత ఉండాలి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండకూడదు అంటే శివాలయ ప్రాంగణంలో వీలైనప్పుడల్లా సాయంకాలం పూట కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. అలాగే అపమృత్యు దోషాలుంటే, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నట్లయితే అవన్నీ పోగొట్టుకోవటానికి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా శివాలయ ప్రాంగణంలో పాటించే పరిహారాలు అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి విశేషంగా సహకరిస్తాయి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.